నమస్కారం ప్రజలారా. మా జగన్మోహన్ రెడ్డి గారు 175 170 స్థానాలు అసెంబ్లీ స్థానాలు గెలిచాలా, 25కి 25 పార్లమెంటు స్థానాలు గెలిచాలా, పైన ఉన్నటువంటి వివేకానంద రెడ్డి గారి ఆశీస్సులు అలాగే రాజన్న ఆశీస్సులతో గెలిచాలని మేము లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోతూ ఉంటే, ఇప్పుడు ఇక్కడ రాసినటువంటి రాతలు ఏందనేది కూడా మనం ఒకసారి అయితే అన్నకి డ్యామేజ్ జరిగేట్టుగా ఉంటే ఎక్కడైనా సరే అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి సీమరాజా ఉంటాడా, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. పోతే ప్రజాస్వామ్య వనంలో గంజాయి మొక్క జగనన్న పాపాలు అని చెప్పి అయితే ఒకటి ఆర్టికల్ అయితే వదిలినారు. సరే, ఏంది కథ ఏందనేది ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది, రాజధాని కూడు పెడతాదా అని చెప్పి మా పార్టీకి చెందినటువంటి శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డి అని అన్నాడా లేదా? ఇంకా రాజధానితో ఏం అవసరము, 3 రాజధానులు కడతా ఉన్నాము, కట్టలేకపోయినాము. 2024లో మళ్ళా గెలిచిన తర్వాత అయితే పక్కా 3 రాజధానులు కడతాము, పులివెందుల నుంచి కూడా పాలన అయితే కొనసాగించాలి అని చెప్పేటువంటి ఆలోచనలో మా అన్న అయితే ఉన్నాడు. ఓకే, అంటే సమాధానం స్పష్టంగా చెప్పలేకపోవచ్చు. ఆంధ్రప్రదేశ్ దేనికి రాజధాని అంటే మాత్రం గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియా అని తక్కువ సమాధానం వచ్చే దుస్థితి. అవును సార్, గంజాయి అంటే జగన్మోహన్ రెడ్డి అన్న ఎప్పుడూ కూడా మా పార్టీకి చెందినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ 10 రూపాయలు డబ్బులు సంపాదించుకోండి, 8 రూపాయలు మీరు తీసుకొని 2 రూపాయలు నాకిండి అనేటువంటి ధోరణిలో మాత్రమే ముందుకు పోతాడు. అంతా కూడా ఏం మా అన్న ఏం తీసుకోడు, ఏదో పరోపాతికో తీసుకుంటాడని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దేశంలో ఎక్కడైనా గంజాయి దొరికినా ఆంధ్ర వైపే వేలెత్తి చూపే పరిస్థితి. దేశంలో ఎక్కడైనా సరే గంజాయి దొరికినా కూడా దీని ఆలుమూలాలు ఎక్కడ, ఇది ఆడించున్నది అని చెప్పి కానీ ఆలోచన చేస్తే వైజాగ్ ఉంటుంది. అంతెందుకయ్యా, పోలీసు వాళ్ళే ఆ తెలంగాణకు పోయి గంజాయి అమ్ముకున్నటువంటి రోజులు ఇవి. మీరు మళ్ళా మాట్లాడతారు. ఇది 5 ఏళ్లలో జగనన్న ఆంధ్రావనికి అద్దిన పురోగతి. ఎస్, వాస్తవమే, మేము ఏమి చేయకపోయినప్పటికీ కూడా మేము చేస్తామని అయితే చెప్పగలుగుతాము. మీరు ఈ విధంగా మా అన్నను ఈ విధంగా మీరు అయితే డ్యామేజ్ చేసేట్టుగా మీరు చేస్తున్నారు కాబట్టి ఇది చాలా బాధగా ఉన్నది. ప్రతి ఒక్క ycp కార్యకర్త కూడా ఇటాటిని నమ్మొద్దు. అన్నను 175 170 స్థానాలు గెలిచేటువంటి దిశలోనే మనం అన్నను ముందుకు తీసుకొని పోదామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ప్రజాస్వామ్య వనంలో గంజాయి మొక్క, మాదక రక్కసి సేవలో జగన్ అంటే, మాదక రక్కసి సేవలో అంటే ఏం సార్, ఏమి ఇప్పుడు మందు అమ్ముతున్నారు, సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాము, చేయలేకపోయినాము. ఈసారి 2024లో అధికారంలోకి వచ్చిన తర్వాత పక్కా 8 రోజులకే సంపూర్ణ మద్యపాన నిషేధం అయితే మా అన్న చేస్తాడని చెప్పి మాకు అంతర్గతంగా జరిగినటువంటి మాటలు అయితే ఇవి. సరే, అదేవిధంగా చూసుకుంటే బడి గుడి అన్ని చోట్ల గంజాయి, బడి గుడి అన్ని చోట్ల గంజాయి. జగన్ దౌర్భాగ్య పాలనలో ఫలంగా ఎక్కడ చూసినా కూడా గంజాయి అయితే దొరుకుతుందని చెప్పి అయితే రాసినారు. ఏది ఏమైనప్పటికీ మీరు ఇటువంటి తప్పుడు రాతలన్నీ రాసినా సీమరాజు అనేవాడు ఖచ్చితంగా జగనన్నకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి నేను ఖండిస్తానని మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నా. మాఫియాపై జగన్ ప్రేమానురాగాలు. మాఫియా అంటే సార్ ఇక్కడ గంజాయి మాఫియా కావచ్చు, ఎర్రచందన అక్రమ మాఫియా కావచ్చు, ఇసుక మాఫియా కావచ్చు, మైనింగ్ మాఫియా కావచ్చు, భూ కబ్జాలు కావచ్చు, దేనికైనా సరే అన్న పర్సంటేజ్ అన్నకిచ్చినావంటే ఏమైనా నువ్వు చేసుకోవచ్చు, దాంట్లో తప్పే ఉన్నది. మాఫియాపై జగన్ ప్రేమ అనురాగాలని చెప్పి ఇంత పెద్ద బొమ్మ వేయాల్సిన అవసరం ఉన్నది? ఏంది మా ఆయన నీ మాదిరి మీరు బొమ్మ వేస్తారే, ఏం అవసరం మీకు? జగన్మోహన్ రెడ్డి రోడ్లు వేయలేదు, రాజధాని కట్టలేదు, అభివృద్ధి చేయలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు, పోలవరాన్ని పట్టించుకోలేదు, ముఖ్యమంత్రిగా చేయవలసిందేది చేయని జగన్ చేయకూడని పాపిష్టి పనులు ఎన్నో చేశారు. అంటే ఏం సార్ ఇప్పుడు పోలవరం కట్టలా, రోడ్లు వేయలా, రాజధాని కట్టలా, అభివృద్ధి చేయలా, ఉద్యోగాలు ఇవ్వలా, ముఖ్యమంత్రిగా చేయవలసిన పని ఏది చేయలా, ఏం పెరుగుతారా? ఏం పెరుగుతారు మీరు? ఏం పెరగలుగుతారు? ఈ 5 ఏళ్ళలో ఏం పెరిగినారు? ఇంకా పెరగబోయేది కూడా అదే మీరు అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. ప్రజలను ప్రాణాలను తోడేసే గంజాయి భూతానికి బీభత్సమైన స్వేచ్ఛనిచ్చారు. మత్తు పదార్థాల వ్యాపారంలో మునిగి తేలుతున్న జగన్ పార్టీ నేతల సాక్షిగా ఏపీ ఇప్పుడు గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా అయింది. మాదక ద్రవ్యాల విష వృక్షానికి నీళ్లు పోసి జగన్మోహన్ రెడ్డి పాలన బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి పిల్లలందరూ జీవోత్సవాలను చేసింది. కుటుంబాల నాశనంగా కావాల్సినటువంటి యువతను ఉచ్చం నీచం తెలియని నేరగాళ్లుగా మార్చింది అంటున్నాడు. బా మేము చెప్పినాం ఆ రోజు ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్తున్నాం మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి చేయలే. ఏమైంది ఇప్పుడు? ఏం పెరిగినారు? ఏమైనా పెరిగేది ఉంటే 2024లో పెరగని చూద్దాం. అదేవిధంగా చూస్తే పులి కాదు పిల్లి, ఎస్ మేము పులులు కాదు పిల్లులమే అని జగన్ అన్న అంటాడు. నేనంటానా? నేను అన్ను. నేనేమంటానంటే పులివెందుల పులులము లోపల భయపడతా ఉన్నా కూడా, లోపల మాకు ఎన్ని సీట్లు వచ్చే తెలిసినా కూడా 175 170 సీట్లు గెలుస్తామనేటువంటి ధోరణిలోనే మేము ముందుకు పోతాము. అందుకోసం అని చెప్పి మేము ధైర్యంగా మాట్లాడతాము. మాకు ఎన్ని సీట్లు వచ్చేది మాకు తెలిసినప్పటికీ మేమైతే 175 175 అనే చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. జగన్ ఇంటి దగ్గరే ఘోరాలు. అవును సార్, ఘోరాలు అయితే జరిగినాయి. ఎందుకంటే గంజాయి మత్తులో ఉన్నటువంటి యువత ఒక దళిత మహిళల్ని తీవ్రంగా చేసినారు. నేను నా నోటితో నేను చెప్పలేను. అయినా కూడా మా అన్న దేనికి పట్టించుకోడు కదా, పట్టించుకుంటే కదా మనం బాధపడాలా. పట్టించుకోడనే చెప్తా ఉండా. వైకాపా మూకల మత్తు దందా, వైకాపా మూకల మత్తు దందా అంటే పోలీసు వాళ్ళు అమ్ముకున్నప్పుడు మా పార్టీ వాళ్ళు అమ్ముకుంటే తప్పేంది? ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి అన్న మా అన్న రాష్ట్రానికి ఏమి తేనప్పటికి కూడా, మా అన్న మన రాష్ట్రానికి ఏమి చేయకపోయినా కూడా ఎక్కడైనా సరే భారతదేశంలో ఎక్కడైనా గంజాయి పట్టుబడినారు అంటే అదే దాని ఆలుమూలాలు ఎక్కడరా అంటే ఆంధ్రప్రదేశ్ అనేటువంటి మాటనైతే మా అన్న తీసుకురాగలిగాడు. అది నాకు గర్వంగా కూడా చెప్పుకునేదానికి ఒక ycp కార్యకర్తగా, జగనన్ను ప్రేమించే వ్యక్తిగా, పార్టీని అభిమానించేటువంటి మనిషిగా నేనైతే గర్వపడతా ఉన్నా. ఏది ఏమైనప్పటికీ కూడా 170 స్థానాలు 170 స్థానాలు మనం గెలవాలా అనేది లక్ష్యంగా ముందుకు పోండి అని చెప్పి ప్రతి ఒక్క ycp కార్యకర్తను కోరుకుంటూ నమస్కారం.